హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి ఏరియా నుంచి టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. కంప్లీట్గా విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్కి అతి దగ్గరలో ఈ two B H K flat available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, కంప్లీట్గా ఎంట్రన్స్ వచ్చేసరికి హాల్ అండి. హాల్ అయితే చాలా చాలా బాగుందండి. కంప్లీట్గా పెయింటింగ్స్ కానీ, పుట్టి వర్క్ కానీ, అలాగే వుడ్ వర్క్ కానీ చాలా మంచిగా డిజైన్ చేయటం జరిగిందండి. ఏరియా వచ్చేసరికి విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్కి అతి దగ్గరలో ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ అవైలబుల్ అండి కంప్లీట్గాను. రైట్ సైడ్లో వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారనమాట. ఓవరాల్గా మీకు థౌజండ్ ఎయిటీ ఎస్ఎఫ్టీ వస్తుందండి విత్ కార్ పార్కింగ్ అనమాట. ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ అండి. చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అండి. కంప్లీట్గా మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగిందండి. అలాగే ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి రెండు వేల పంతొమ్మిదిలో కన్స్ట్రక్షన్ చేశారు. కంప్లీట్గా ఎల్ఐసి ఆఫీస్ బ్యాక్ సైడ్ వస్తుందండి కంప్లీట్గాను. ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి కంప్లీట్గా డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా కూడా చాలా బాగుంది. చాలా మంచిగా సీలింగ్స్ గట్టా వేయటం జరిగిందండి. పెయింటింగ్స్ గట్టా చాలా బాగుందండి కంప్లీట్గా ఫ్లాట్ అయితే మాత్రం. ప్రజెంట్ వచ్చేసరికి ఈ ఫ్లాట్లో అయితే రెంట్ కొంటున్నారండి. ఎవ్రీ మంత్ ఎయిట్ థౌజండ్ అయితే రెంట్ వస్తుంది. అలాగే ఎస్బీఐ బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే చాలా మంచిగా డిజైన్ చేశారు. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చేసరికి బాల్కనీ అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా Vizianagaram L I C office back side అయితే ఈ ఫ్లాట్ అయితే అవైలబుల్ అండి. ఓవరాల్ గాను కంప్లీట్గా మీకు ఎస్బీఐ బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, థౌజండ్ ఎయిటీ ఎస్ఎఫ్టీ చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. అలాగే ఫోర్త్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అయితే అవైలబుల్గా ఉందండి. ప్రైజ్ వచ్చేసరికి ఫార్టీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా బాల్కనీ వ్యూ అండి. బాల్కనీ వ్యూ అయితే చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. ఇదండి చిల్డ్రన్ బెడ్రూమ్ అన్నమాట. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసరికి కిచెన్ అండి. కిచెన్ ఏరియా కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. పెయింటింగ్స్ గట్టా చాలా చాలా బాగున్నాయండి. ఫ్రెండ్స్, థౌజండ్ ఎయిటీ ఎస్ఎఫ్టీ. అలాగే ఈ అపార్ట్మెంట్కి lift, car parking, generators available ఉన్నాయండి. సీసీ కెమెరాస్ కూడా అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఇది వచ్చేసరికి యూటిలిటీ స్పేస్ అండి.
ఫ్లాట్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు. సిట్టింగ్లో నెగోషియేషన్ అవైలబుల్ ఉందండి. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.